ఈ వీడియో చూసేటువంటి హిందూ సోదరులందరికీ నా విన్నపం, ఎవరైతే తప్పుని తప్పుగా చూస్తారో అలాంటి హిందూ సోదరులు ఈ వీడియోని దయచేసి చూడకండి. ఎవరైతే ఒక తప్పుని ఆ పూర్తి సమాజానికి, ఆ పూర్తి మతానికి ఆపాదిస్తారో అలాంటి వారి కోసం మాత్రమే ఈ చిన్న వీడియో. Thank you.
సోదరులారా, సోదరీమణులారా, మనము మన ముస్లిం సమాజం కోసం ఎలాగైతే ఆలోచిస్తున్నామో అలాగే మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళ కోసం కూడా మంచిగా ఆలోచనలు కలిగి ఉండాలి. ఎందుకు అంటే హదీసులో అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు. దాని సారాంశం ఏమిటి అంటే, ఎవరైతే తన పొరుగువాడు ఆకలిగా ఉన్నప్పుడు తాను కడుపు నిండా అన్నం తింటాడో అతడు ముస్లిం కాదు అన్నారు అల్లాకే నబీ. ఏమన్నారు మరి? తన పొరుగువాడు ఆకలితో ఉన్నాడు, మనకి తెలుసు, మనం కడుపు నిండా అన్నం తిన్నాం. ప్రవక్త గారు అన్నారు, నువ్వు ముస్లిం కాదయ్యా అన్నారు అల్లాకే నబీ. ప్రవక్త వారు అన్నారు, ఏ ముస్లిం అయితే తన చేతితో లేదా తన మాటలతో ఎదుటి వారిని బాధ పెడతాడో అతడు ముస్లిమే కాదన్నారు అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం. అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్తున్నారు ఏమని, నా దగ్గరకు జిబ్రాయిల్ వచ్చి నా పొరుగువాని గురించి ఎంత ఎక్కువగా చెప్పేవారంటే నేను అనుకునేవాడిని నా ఆస్తిలో కూడా భాగం ఇమ్మని అల్లా యొక్క ఆదేశం ఏమైనా వస్తుందేమో అని చెప్పి. అల్లాహు అక్బర్ కబీరా. అర్థమైందా లేదా? ముస్లిం కోసం కాదు ఇక్కడ హదీసు. అల్లాకే నబీ అంటున్నారు, జిబ్రాయిల్ అమీన్ దైవదూతల నాయకుడు మారు మారు వచ్చేవారు. ప్రవక్త పొరుగువారి గురించి ఆలోచించండి, పొరుగువారి మంచి గురించి ఆలోచించండి, పొరుగువారి ఆకలి గురించి ఆలోచించండి, పొరుగువారిని బాధ పెట్టకండి. ఎంత చెప్పేవారంటే ప్రవక్త వారు అంటున్నారు, ఒకవేళ నాకున్న ఆస్తిలో కూడా భాగం ఏమని చెప్పి చెప్తాడేమో అని నేను అనుకునేవాడిని అని చెప్పి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్తున్నారు. సోదరులారా, అలాంటి ముస్లిం సమాజంలో కొందరు చేసే పనులకు ఈ రోజున ముస్లిం సమాజం అంతా కూడా బ్యాడ్ అవుతుంది. అవుతుందా లేదా? కొందరు చేసే పనులు ఎంత ఎంతమంది వేడి మీద లెక్కెట్టేయచ్చు ఎంతమంది చేశారు. అలాంటి కొందరు చేసే పనులకి పూర్తి ముస్లిం సమాజం యొక్క గౌరవం పోతుంది, పూర్తి ముస్లిం సమాజం గౌరవం పోతుంది. ఎందుకని? కొందరు కావాలని అలా క్రియేట్ చేస్తున్నారు. ఏం భయ్, ఇవి నా ఆఖరి మాటలు, చాలా ముఖ్యం, చాలా ఇంపార్టెంట్, అందుకోసం మాట్లాడుతున్నా. ఏంటి మేరాజ్? కొందరు కావాలని అలా క్రియేట్ చేస్తున్నారు. ఏది జరిగినా ముస్లింలే చేశారు, ముస్లింలే చేశారు, ముస్లిం. అరే నాయన, రెండు కో రెండు వందల కోట్ల మంది ఉన్నారు ముస్లింలు. ఎన్ని వందల కోట్లు? రెండు వందల కోట్ల మంది ఉన్నారు ముస్లింలు.
వాళ్ళలో ఎవడో ఒకరిద్దరు చేసినటువంటి పనిని పూర్తి ముస్లిం కమ్యూనిటీకి ఆపాదించడం ఇది తప్పు. ఇది తప్ప కదా మరి. ఆసిఫా అనే అమ్మాయిని రేప్ చేసి గుళ్ళో చంపేశారు, తెలుసా మీకు? మరి తెలుసా లేదా? మరి తెలుసా లేదా? తెలుసు కదా. ఆసిఫా అనేటువంటి ఎనిమిది సంవత్సరాల పాపని చాలా దారుణంగా రేప్ చేసి చంపేశారు గుడిలో. మొత్తం ఆ కమ్యూనిటీని మనం తప్పుగా అంటే అది ఎంత బుద్ధి లేనితనం, అంతేనా కదా మరి? ఎక్కడ ఒక పూజారి గారు ఒక అమ్మాయిని రేప్ చేసి చంపేశారు, హైదరాబాద్ లో జరిగింది. ఎక్కడ అంటే మళ్ళీ మీరు ఎక్కడో అనుకుంటారేమో, పేపర్లో న్యూస్ వచ్చింది తెలుసా లేదా? టీవీలో గట్రా వచ్చింది కదా. అలాగే నా కమ్యూనిటీని మొత్తం తప్పుగా అంటే తప్పా కాదా? తప్ప కదా భయ్, తప్పేనా? ఒక డాక్టర్ ఒక డాక్టర్ అమ్మాయిని, డాక్టర్ ప్రాక్టీస్ చేస్తున్న అమ్మాయిని కలకత్తాలో చంపేశారు రేప్ చేసి, ముస్లింలు కాదు. ఆ కమ్యూనిటీని అంతా తప్పుగా అంటే తప్పా కాదా? సోదరులారా, పెద్దలారా, ఇక్కడ కొద్దిమంది ఏమంటారంటే చెడు చేసే వాళ్ళంతా మీ ముస్లింలు ఉన్నారు. కాదురా నాయన, కళ్ళెట్టి చూడు. నిజం హుసేన్ భాయ్ ఏమన్నారు? మీ ముస్లింలు ఉన్నారు. కాదురా నాయన, ముస్లింలు మాత్రమే, ముస్లింలు వచ్చినప్పుడు మాత్రమే వాళ్ళు హైలైట్ చేస్తున్నారు. ముస్లింలే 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 ముస్లింలే. ఆ డాక్టర్ని చంపింది ముస్లింలు కాదురా నాయన. నిర్భయ చట్టం వచ్చింది తెలుసా? నిర్భయ, ఒక అమ్మాయిని బస్సులో రేప్ చేసి అతి దారుణంగా చంపారు, తెలుసా లేదా భాయ్? చట్టం వచ్చింది కదా తర్వాత, ముస్లింలు కాదు కదా. అక్కడ కమ్యూనిటీని హైలైట్ చేయరు, అక్కడ కమ్యూనిటీని హైలైట్ చేయరు. కానీ ఎక్కడైనా ఏదన్నా జరిగితే మేము ముస్లింలందరూ కూడా ఇలాగే చేస్తారని, అందరూ చేస్తే ప్రపంచం ఇలా ఉండదురా నాయన. నేనేమంటున్నానంటే ప్రతి మతంలో మంచివాడు చెడ్డవాడు ఉంటాడు. అందుకోసం ఆ మతాన్ని లేదా ఆ పూర్తి సమాజాన్ని తప్పు పట్టకూడదు అంటున్నాను నేను. ఈ సమయంలో అందరూ కూడా ఐకమత్యంగా ఉండాలి, అంతేనే కదా భయ్? వేరే శత్రు దేశాలు ఏం కోరుకుంటాయి? వేల వేల కొట్టుకు చావాలని కోరుకుంటాయి, అంతేనా? ఇప్పుడు మనోళ్ళు కూడా ఇలాంటి మాటలు మాట్లాడుతుంటే మనకు కూడా బాధ వచ్చి కొద్దిమంది ఏం చేస్తారు, వీళ్ళు అత్తమాటలకి ఇలాగే అంటున్నారు రా బాబు అని చెప్పి బాధపడతారా లేదా?